హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసరికల్లా మూరపరాట అంటారు, పందిరి రాట అంటారు. ఆ వీడియో అనమాట. మా పెదనాన్న కూతురు పెళ్ళి అంటే నాకు అక్క అవుతుంది అనమాట. ఏంటి అక్క అంటున్నారు అనుకుంటున్నారా? అక్కే అవుతుంది. తిను మా పెద్ద అక్క, గోల్డ్ కలర్ సారీ, చిన్నాన్న పెదనాన్న పిల్లలమన్నమాట. ఇంకా వీడియో అయితే తీసాను, మీరు కూడా చూసేయండి. మా సైడ్ అయితే మాత్రంగా పక్కాగా పందిరి రాట అయితే వేస్తారు. పెళ్ళిలో ఫస్ట్ పసుపు దంచడం అయిపోయింది కాంచి పనులు స్టార్ట్ చేసుకొని ఇంకా పెళ్ళికి ఒక ఐదు రోజుల ముందు పడ్డదనమాట. తొమ్మిదో తేదీని పెళ్ళి అంటే ఐదో తేదీని మూరపు రాట పడ్డదనమాట. ఇంకా ఇక్కడైతే రాట అయితే వేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. టైంకి అయితే రాటకాడ కూర్చోవాలి కాబట్టి ముందైతే వాళ్ళు కూర్చున్నారనమాట. ఇంకా అందరూ అలా గ్యాదర్ అవుతూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పెళ్ళిళ్ళు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. మా సైడ్ అయితే మాత్రంగా ఇలా పందిరి రాట అయితే వేస్తారు. కొంతమంది సైడ్ అయితే వేయరనమాట. నాకు తెలిసినంత వరకు విజయనగరం ఇంకా శ్రీకాకుళం, విశాఖపట్నం సైడ్ అయితే మాత్రంగా ఇలా పందిరి రాట వేస్తారు. మా ఫ్రెండ్స్ అయితే మాత్రంగా చెప్పారనమాట, మాకు ఇలా వెయ్యరు అని అడిగేవారనమాట. అందుకే నేను చెప్తున్నాను అనమాట. మా ఫ్రెండ్స్ అంటే మేము ఆర్మీ పర్సన్, అంటే ఆర్మీ ఫోర్స్లో ఒక పర్సన్ కాబట్టి చాలామంది నా పెళ్లి వీడియో చూసి వాళ్ళైతే అన్నారు మా సైడ్ అయితే ఇలా వేయము అన్నారు. ఒక్కొక్క అప్పుడు అనుకున్నాను అనమాట, ఒక్కొక్క సైడు ఒక్కొక్కలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి అనేసి. ఇంకా మా పెదనాన్న, మా పెద్దమ్మ, అక్క, తినైతే మా అక్క కూతురు అనమాట. ఇక్కడ ఇంకా అందరూ గ్యాదర్ అయిపోయారు, ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. తినైతే మా అమ్మ, మా పిన్ని, వీళ్ళందరూ తోటికోడళ్ళు అనమాట. ఇంకా అలా మా వీధిలో ఉన్న వాళ్ళందరూ అనమాట, అందరూ వరుసైన వాళ్ళని. ఇంకా ఇక్కడైతే మాత్రంగా రాట అయితే అవుతుందనమాట. ఇంత రాటకి మాట్లా తినైతే మా పెదమేనత్త, మా నాన్న వాళ్ళ మా నాన్న వాళ్ళ అక్క అనమాట. మా నాన్నకి ఒక అన్నయ్య, ఒక అక్క, తర్వాత మా నాన్న, తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి అనమాట. మా నాన్నమ్మకి ఆరుగురు పిల్లలు అనమాట. మేమందరం కలిసి ఇలా ఫంక్షన్ టైంలో మాత్రంగా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇలా ఇక్కడైతే మా చిన్నాన్నమ్మ కొడుకు అనమాట ఇతను, అంటే ఇతను ఇంకో చిన్నాన్న అనమాట. మొత్తం ఐదుగురు కలిపి ఒక అన్నదమ్ములు అనుకోవడమే అన్నట్లా ఉంటారనమాట. ఇంకా నేను వీడియోలు తీస్తుంటే దగ్గరికి వచ్చి వీడియో తీసుకుంటున్నారు చిన్నాన్న అయితే మాత్రం.
ఇంకా ఇక్కడైతే రాట అయితే కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా మా బాబు అయితే ఆల్రెడీ ఇంకో ఫోన్ ఉంది కానీ వద్దంట. మా అందరికీ చిన్న తమ్ముడు వాడు, తినైతే మాత్రంగా మా అక్క కొడుకు అనమాట. ఇంకా మా ఆయన నేను అయితే వీడియో తీసుకున్నాను. ఆ రోజే మా ఆయన వచ్చారు. వచ్చిన మూడు రోజులకే వెళ్ళిపోయారనమాట. అప్పుడైతే వన్ మంత్ బ్యాక్ వీడియో అనమాట. అంటే మీరు అప్పుడు పరిస్థితులు అర్థం చేసుకోండి. ఎన్ని ఫోర్స్ పర్సన్ డ్యూటీలో అటెండ్ అయ్యి ఉండాలి అన్నారు కాబట్టి పాపం ఫిఫ్టీన్ డేస్కి లీవ్కి వచ్చి త్రీ డేస్ మాత్రమే ఇంటికాడ ఉండి వెంటనే ఎమర్జెన్సీ లీవ్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా కాల్ వచ్చింది ఆఫీస్ నుంచి అనేసి ఇంటికైతే సారీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే మాత్రంగా రాటకి ఇందులోని డబ్బులు కట్టేసి పసుపు క్లాత్లో కట్టేసి కడతారనమాట. ఇంకా మెయిన్ ఇది ఇప్పుడు పసుపు తాడు మామిడి కొమ్మ కలిపి కడుతున్నారు కదా, ఇది కట్టిన తర్వాత పొలిమేర అయితే దాటకూడదనమాట. ఇంకా ఓన్లీ పెళ్ళికి మాత్రమే మనం పొలిమేర దాటి వెళ్ళాలి తప్ప నార్మల్గా అయితే గెడ్డ ఇంకా పొలిమేరు అలాంటివి ఏవి దాటి వెళ్ళకూడదనమాట. ఇంకా నాకు చాలామంది అంటున్నారు మాట మాట అని ఎందుకు వస్తుందంటే అలవాట్లో ఏదో ఒక ఊతపదం ఉంటుంది కదా, అదే విధంగా వస్తూ ఉంది, ఏమనుకోమాకండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా అందరూ ముందు నుంచే చూస్తున్నారు, ఎందుకంటే బేభత్సంగా ఎండ అయితే ఉంది. పాపం వాళ్ళు కూర్చున్నారు కానీ ఎండకైతే సిరిచెమట్లు ఎక్కి చాలా పాపం అనకూడదు కానీ ఎండ అంత తగు మనం నీళ్ళ ఎంతసేపు అయినా కూర్చోగలం కానీ.
వాళ్ళందరూ
ఇంకా ఇక్కడైతే కంకణాలు కట్టేసిన తర్వాత ఇక్కడ రాట అయితే వేస్తున్నారనమాట. మెయిన్ కంకణాలు కట్టేసిన తర్వాత పందిరి రాట అయితే మా సైడ్ ఈ విధంగా వేస్తారనమాట. ఫస్ట్ అయితే నవధాన్యాలు వేస్తారు, పాలలో కలిపేసి వేసిన తర్వాత ఇంకా పత్రి ఉంటుంది కదా, పత్రి మూడు నాలుగు రకాల పత్రి కలిపేసి ఈ విధంగా రాట అయితే వేస్తారనమాట. ఫస్ట్ ఇంటి యజమాని అంటే మా పెదనాన్న వేసిన తర్వాత మా పెద్దమ్మ వేసిన తర్వాత పెళ్లి కూతురుతో వేపిస్తారు. ఈ విధంగా వేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారో అంతమంది వేయాలి. మొలకలు ఎంత బాగా వస్తే పెళ్ళి అంత బాగా జరుగుతుంది అని ఒక నమ్మకం అంట. ఇంకా కంకణాలు కట్టేసిన తర్వాత ఇంకా ఇలా మా అక్కకి ఫోటోలు అయితే తీస్తున్నారనమాట.
ఇంకా ఫోటోలు తీసిన తర్వాత యథావిధిగా రాట అయితే వేస్తున్నారు. ఇంకా ఒకటి తర్వాత ఒకటి లోపల పెట్టిస్తున్నారు పంతులు గారు అయితే మాత్రం నన్ను. ఇంకా మనకి ఎవరికైనా ఫస్ట్లో తెలియదు కదండి, తనకి అలాగే ఒక్కొక్కటి చెప్తున్నాము. తను ముందే పెట్టేస్తుంది, ఫోటోకి స్టైల్ ఇవ్వండి అని చెప్తున్నాం అనమాట. ఎదురుగా ఉండి అక్క నువ్వేంటక్క తక్కువ కనబడుతున్నావు అనుకుంటున్నారా, వీడియో తీసింది నేనే కాబట్టి అందరినీ వీడియోలో తీయాలి అని ఒక ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళు మా మేనత్త వాళ్ళ కోడళ్ళు అనమాట. అలాగే నాకు అక్కలు అవుతారనమాట. అలాగే ఇంకో మా మేనత్త కూతురు ఉందనమాట, పిన్ని. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇప్పుడైతే రాట అయితే వేస్తున్నారనమాట.
Photo photo.
ఒకవైపు రాట వేస్తే వీళ్ళందరూ మా చిన్నాన్నలు, మా పెదనాన్నలు, మా తాతయ్య అవుతారు తనైతే మాత్రంగా. అలాగే వీళ్ళు తాతయ్యలు అవుతారు. ఇంకా మా ఆయన వీళ్ళందరూ అయితే కూర్చున్నారనమాట. ఇంకా అందరూ మా పిల్ల అలాగే మా అక్క కూతురు మా ఆయన వల్ల కూర్చుని ముచ్చట్లు పెట్టారనమాట. ఇంకా ఇక్కడైతే రాట అయితే వేసేసారనమాట. మెయిన్ వేయవలసింది రాట అయితే అయిపోయింది. పెళ్లి పని అయితే స్టార్ట్ అయిపోయింది. రాటేసిన కాంచి ఇంకా పిండి వంటలు అంటే లడ్డూలు, అరిసెలు, మైసూరు పాకులు తయారు చేయడము ఈవినింగే చేస్తామన్నమాట. అది కూడా వస్తుంది. నెక్స్ట్ వీడియో గుండాలు చల్ల చేయడం అనమాట. అంటే దేవతలకి మొక్కుకొని పెళ్ళి బాగా జరగాలి అని మొక్కుకునే మొక్కులు అయితే ఉంటాయి కదండి. చీర గాజులు చూపెడతారు, అవి కూడా చూపెట్టడానికి అయితే వెళ్తాము. నెక్స్ట్ వీడియో అయితే మాత్రం అదే వస్తుంది, తప్పకుండా చూడండి. ఇంకా తినైతే ఇంకో చెల్లి అనమాట, ఇంకో చిన్న కూతురు అనమాట. ఇంకా అలా అందరం కలిపి అయితే ఇక్కడ చూడండి, అందరూ ఒకేసారి గ్యాదర్ అయినప్పుడు ఇలా తీస్తే జనాలు ఎక్కువగా ఉన్నారు. ఎండకు భయపడి ఎవరు బ్యాక్ సైడ్ అయితే నిలబడలేదనమాట. అందరినీ నేను చూపించాలనుకుంటే ఇంకా స్టాండ్ అయితే లాంగ్గా లాగాలనుకున్నా, కానీ మా బాబు వల్ల లాగలేకపోతున్నాను.
పని ఇచ్చేస్తా నాకు.
ఇప్పుడు పెళ్లి కూతురిని చేయడం అనమాట. పెళ్లి కూతురిని చేయాలి అంటే మెయిన్గా కావాల్సింది శుభంకి శుభంకి కావాల్సిందే పసుపు. ఇంకా పసుపు నిండుగా రాసి పెళ్లి కూతురిని అయితే ఇక్కడైతే చేస్తుంది. తిను మా మేనత్త అవుతుంది అనమాట, చిన్నన్నమ్మ కూతురు. ఇంకా మేనత్తలు చేయాలి కదా మేనగోళ్ళకి, అదే అన్నదమ్ములకైతే మాత్రంగా అప్పజెల్లెలు చేయాలి కదా, పెళ్ళైన అప్పజెల్లెలు అంటారు, అంటే అక్క చెల్లి కానీ చేస్తారు కదా. ఇంకా ఇక్కడైతే మా మేనత్తలు అలాగే మా వీధిలో మా నాన్నమ్మ అవుతుంది అనమాట. తను కూడా ఈ విధంగా ఇంకా పెళ్లి కూతురిని అయితే పసుపు రాసి చేసేసారనమాట. పసుపు రాసి ఇలా నిలువు పెట్టి పెట్టినట్లు అయితే పెళ్లి కూతురిని చేసినట్లే అనమాట.
ఇంకా ఇక్కడ లాస్ట్ ఫైనల్గా పళ్ళదన్నాలు అయితే ఇస్తున్నారనమాట. అందరికీ పళ్ళు అయితే ఇప్పిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక ఐదు ఆరుగురికి ఇప్పించి ఐదు మందికి ఇప్పించేసి బయట కొద్దిగా ఇంటి లోపల కుర్చీ వేసి కూర్చోబెట్టామన్నమాట. ఎందుకంటే అంత ఎండగా ఉంది, పాపం ఎండలో ఎంతసేపు ఇంచుమించు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నారు. అంత ఎండలో కూర్చొని చెమటలు ఎక్కిపోతున్నారు అనేసి పంతులు గారు ఇక్కడ ఒక ఐదు ఇప్పించేయండి అమ్మ, తర్వాత లోపల ఇప్పించండి, బయటను కుర్చీ వేసి కూర్చోబెట్టి అనేసి చెప్పారనమాట. ఇంకా అలాగే చేసామన్నమాట మేము కూడాను. ఇంకా లాస్ట్లో వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. మేము అందరం అక్క చెల్లెళ్ళం కలిపి ఇంకా తీసుకున్నామన్నమాట. ఐదుగురు అక్క చెల్లెళ్ళు అనమాట, ఆరుగురు తమ్ముళ్ళు అనమాట. మాకైతే మాత్రం కన్ను అందరూ తమ్ముళ్ళేని, ఎవరు అన్నయ్య అనేవారైతే లేరు మాకైతే మాత్రం కన్ను. ఇంకా ఈ శారీ కట్టుకున్న మా మేనత్త అయితే చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. ఇంకా ఆవిడ మాటలు అయితే నేను అక్కడ కట్ చేసేసాను. అదే మీరు విన్నారనుకోండి చాలా నవ్వుకుంటారు, అందుకనే కట్ చేసేసాను అనమాట. ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకంటే హారతి ఇస్తుంటుంటే మా పిన్ని దాన్ని ఇంకా పైకి అయితే తీసేస్తుంది. ఇంకా హారతి అయితే ఇస్తున్నారనమాట. చూడండి ఎంత కిచ్చలుగా అక్షంతలు అయితే వేస్తుందో నవ్వుకొని. ఈ చివరినే ఉన్నది మా పెద్ద మేనత్త పెద్ద కూతురు అనమాట. ఇంకా ఇలా అందరూ కలిపి హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మాత్రంగా కుర్చీలో కూర్చొని పెడదామని. ఇంకా అక్కడ టాపిక్ ఏంటంటే హారతి ఇచ్చాను కదా డబ్బులు ఇచ్చారా అనేసి మా పెద్ద మేనత్త అడిగితే మా చిన్న మేనత్త చెప్తుంది ఇచ్చారు అనేసి. ఇంకా నలుగురు మేనత్త సారీ ముగ్గురు మేనత్తలు అయితే మిస్ అయిపోయారు, రాట సమయానికి రాలేకపోయారు. ఇంకా కొద్దిగా దూరంగా ఉండడం వల్ల పెళ్ళికైతే అందరూ వచ్చారనమాట. భోజనాల రోజుకి పెళ్ళికి అందరూ వచ్చారు. ఇంకా ఇక్కడైతే మాత్రంగా అందరూ కలిపి ఒక క్లిప్ అయితే తీసుకున్నాము, ఫోటో అయితే తీసుకున్నాము. మ్యాక్సిమం నేను తీసే వీడియోలోని అలాగే నేను ఒక ఫోటో తీసుకున్నాను, అంతే తప్ప ప్రతి ఫోటోల్లోని లేకపోయాను. నేను వీడియో తీయాలి అనుకుంటే అన్ని ఫోటోల్లో వెళ్ళామనుకోండి, స్టాండ్ పెడితే మా బాబు వచ్చి ఫోన్ అయితే సెకండ్లో ఒకటిగా వెళ్ళిపోతాడు. అందుకనే తిని ఇంకో చెల్లి ఈ వైట్ డ్రెస్ అమ్మాయి మా చిన్నాన్న కూతురు ఆల్రెడీ ముందు వీడియోలో చూసుంటారు. ఇంకా అందరూ కలిపి చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను మా ఆయన కూడా అక్షంతలు వేసేసి ఇంకా పల్దనం అయితే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే మాత్రంగా ఎవరు వచ్చారో చిన్న వాయిస్ ఓవర్తో ఉంటుంది, మీరు చూసేయండి.
Smile please.
మా చిన్న చిన్న అన్న మా చిన్న పిన్నీలు చూడండి, చూపాలి చూపండి మా చిన్న
చిన్నపిండి.
తిని మా చెల్లి అనమాట, ఇంకో చిన్నాన్న కూతురు అనమాట, చిన్న అన్నమ్మాల మనవరాలు అనమాట, మా చెల్లి అయినా సరే. ఇంకా తిను మా పెద్ద మేనత్త, ఇంకా మా అక్క మా పెదనాన్న కూతురు అనమాట. తన తర్వాత ఇప్పుడు పెళ్ళి అవుతున్న అమ్మాయి, తర్వాత నేను ఇంకో చెల్లి తినమనమాట. ఇంకా పెళ్ళికైతే తినే ఉంది, నెక్స్ట్ తిని పెళ్ళి అనమాట మాకైతే ఎంజాయ్ చేయడానికి. ఇంకా ఇక్కడైతే అందరం కలిపి అయితే మాత్రం ఒక ఫోటో తీసుకుందాము, ఇలా ఎప్పుడో కలుస్తాం కదా అనేసి అందరం కలిపి ఫోటో అయితే తీసుకున్నాను అనమాట.
సమ్మర్కి ఎంత రెడీ అవ్వాలనుకున్నా సరే అవ్వలేకపోతున్నాం. సాఫ్ట్గా ఉండే శారీస్ కట్టుకొని మెయింటెనెన్స్ చేయాలంటేనే ప్రాణంకి హాయిగా. ఎండాకాలం ఎంత సాఫ్ట్ డ్రెస్సులు వేస్తే ప్రాణంకి అంత హాయిగా ఉంటుంది. ఇక్కడ ఐదుగురిని కలిపి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. మీరు అనుకోవచ్చు ఐదుగురు ఐదుగురిలో పెళ్లి కూతురు చాలా పొడవుగా ఉందని. అందుకే పొడవుగా ఉంది కాబట్టి అక్క అయ్యింది మాకైతే మాత్రంగాను. మా బాప చూసారా నా మీద అంటిపండు ఎలా విసురుతుందో మా ఐదుగురు అక్క చెల్లెల మీద. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుంటాను. అలాగే మీరైతే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.